బ్రేకింగ్ చూస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు అంశంలో ఏర్పాటైన పీసీ ఘోష్ కమిషన్ బహిరంగ విచారణ కొనసాగిస్తోంది. ఇవాల్టి విచారణకు Kaleshwaram corporation and general accounts అధికారులు హాజరయ్యారు. Kaleshwaram corporation chief account officer Venkata Apparao, irrigation department chief account officer Padmavathi, director of works account chief Phanibhushan శర్మను కమిషన్ చీఫ్ పీసీ ఘోష్ ప్రశ్నించారు. నిధుల సేకరణ, బిల్లుల చెల్లింపులు, కాళేశ్వరం ప్రాజెక్టు బడ్జెట్ ప్రిపరేషన్ అంశాలపై అధికారులను ఆరా తీశారు. కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు, సిబ్బంది జీతాలు ఎవరు చెల్లించారు వంటి అంశాలపై ప్రశ్నించారు. అయితే కార్పొరేషన్ ద్వారా లోన్లు తీసుకుని బిల్లులు వెంటనే చెల్లించకుండా వాటిని బ్యాంకులలో ఫిక్స్డ్ డిపాజిట్లు చేశామని, వాటి ద్వారా వచ్చిన డబ్బులను కాళేశ్వరం కార్పొరేషన్ ఆఫీస్ మెయింటెనెన్స్ కోసం వాడినట్లుగా వెంకట అప్పారావు కమిషన్కు తెలిపారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి రుణాల ద్వారా వచ్చే వడ్డీ నిధులను జీతాలుగా ఎలా తీసుకుంటారని అధికారులను కమిషన్ చీఫ్ ప్రశ్నించారు. కాళేశ్వరం కార్పొరేషన్లో కాంట్రాక్టు, డిప్యుటేషన్పై వచ్చేవారు మాత్రమే విధులు నిర్వర్తిస్తున్నట్లుగా చెప్పారు. Kaleshwaram corporation trading balance accounts ప్రతి సంవత్సరం చెక్ చేస్తారా, లోన్లు ఎవరి ఆదేశాల మేరకు తీసుకున్నారని అధికారులను ప్రశ్నించారు. దీనికి చీఫ్ సెక్రటరీ ఆదేశాలు, కార్పొరేషన్ బోర్డు ఆమోదం అనంతరమే లోన్లు తీసుకున్నట్లుగా వివరించారు. రుణాలు తీసుకున్నాక ఏవైనా అసెట్స్ వచ్చాయా అని పీసీ ఘోష్ అడిగిన ప్రశ్నకు అధికారులు బదిలిస్తూ ప్రస్తుతం కాళేశ్వరం కార్పొరేషన్కు ఎలాంటి ఆదాయం, అసెట్స్ లేవని బదులిచ్చారు. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ అందిస్తారు. మహేందర్, చెప్పండి, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పీసీ ఘోష్ కమిషన్ అప్పటి అధికారులు విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. అసలు వాళ్ళు ఏమేం చెప్పారంటారు?
సుజాత, కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఆర్థిక స్తోమత అలాగే క్రమశిక్షణ వైఫల్యానికి ఎవరు బాధ్యత వహిస్తారన్నట్టుగా జరిగే నష్టాలు కావచ్చు, పెట్టిన ఖర్చు కావచ్చు, ఇష్టానుసారంగా వివరించిన తీరును అంతా కూడా ఈ కమిషన్ దృష్టికి అయితే వచ్చింది. మరి వీటన్నిటికీ కూడా ఎవరు బాధ్యత వహిస్తారన్నట్టుగా జస్టిస్ పి ఘోష్ కమిషన్ అయితే అధికారులను ప్రశ్నించి, మరి కమిషన్ ముందు Kaleshwaram corporation chief accounts officer Venkatapparao, అలాగే chief account officer Padmavathi, director of work account chief Phanibhushan, అలాగే వీరంతా హాజరయ్యారు. గతంలో దాఖలు చేసిన అఫిడవిట్ ఆధారంగా కమిషన్ వారిని పూర్తిగా విచారించింది. అన్ని అంశాలపైన కూడా కమిషన్ ఆధారంగా వచ్చిన విషయాల పట్ల కూడా. మరి ఈ కాళేశ్వరం ప్రాజెక్టును నిధుల సేకరణ మరియు బిల్లుల చెల్లింపు తదితర అంశాలపై జస్టిస్ పిసి ఘోష్ అయితే ప్రశ్నించింది. మరి కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు సిబ్బంది ఉద్యోగుల జీతాలు చెల్లింపులపైన కూడా పూర్తిగా ఆరా అయితే తీసింది. కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకొని బిల్లులు వెంటనే చెల్లించకుండా బ్యాంకుల్లో ఎఫ్డీలు అదే ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లుగా వెంకట అప్పారావు కమిషన్ కు చెప్పారు. మరి ఈ ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా వచ్చిన మొత్తాన్ని కార్పొరేషన్ నిర్వహణ కోసం వాడినట్టుగా కూడా చెప్పారు. మరి కార్పొరేషన్ ట్రేడింగ్ బ్యాలెన్స్ అకౌంట్స్ ప్రతి సంవత్సరం కూడా తనిఖీ చేస్తారో, మరి రుణాల ఎవరి ఆదేశాల మేరకు తీసుకున్నారని కమిషన్ అయితే వీరందరినీ కూడా సీరియస్ గా క్వశ్చన్ చేసింది. మరి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాల మేరకు కూడా ఇదంతా కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. మరి ప్రస్తుతం ఆస్తులు ఏవైతే వచ్చాయో, మరి అలాగే రుణాలు తీసుకున్న తర్వాత కార్పొరేషన్ కి ఏమైనా అంటే బెనిఫిట్స్ అంటే ఆస్తులు ఏమైనా వచ్చాయా, అలాగే కమిషన్ అయితే సీరియస్ గా ప్రశ్నించగా, మరి దీనికి కమిషన్ కు వారైతే ప్రస్తుతం ఎలాంటి ఆదాయం లేదని, ఆస్తులు కూడా రాలేదని అధికారులు అయితే పూర్తిగా ఇటు కమిషన్ ముందు వచ్చి అదే మరి బదిలిచ్చారు. మరి బిల్లుల చెల్లింపుల నిబంధనల ప్రకారమే జరిగాయని మాత్రం వాళ్ళు చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. అలాగే వాళ్ళ ముందు కాగ్ నివేదిక గురించి కూడా అకౌంట్స్ అధికారులను జస్టిస్ ఘోష్ ప్రశ్నలు అయితే అడిగారు. మరి కాళేశ్వరం ప్రాజెక్టు బిల్లుల చెల్లింపు విషయంలో కాగ్ నివేదికతో మీరు అంగీకరిస్తారా అని ఘోష్ అడగగా, మరి ఆడిట్ రిపోర్ట్ ఆధారంగా కాగ్ నివేదిక ఇచ్చిందని అధికారులు అయితే మరి ఘోష్ చెప్పడం జరిగింది. మరి ఆర్థిక స్తోమత, క్రమశిక్షణ, ఈ వైఫల్యం ఈ విషయాల్లో తాము స్పందించలేమని కూడా చెప్పారు. మరి ఇలాగే చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్ పద్మావతి మరి కమిషన్ అడిగిన అన్ని ప్రశ్నలు కూడా సమాధానం చెప్పకుండా దాటవేశారు. మరి పలు ప్రశ్నలకు తనకు సంబంధం లేదన్నట్టుగా తెలియదు, చెప్పలేను, సో ఇలాంటి సమాధానాలు అయితే చెప్పుకొచ్చారు. ఇక్కడే అర్థమైపోతుంది దీంట్లో వైఫల్యాలు ఎంత జరిగాయి, ఎంత మోసాలు జరిగాయి, ఎంత అక్రమాలు జరిగాయి. మరి చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్ గా ఉండి తెలియదంటే ఎలా, ఖజానాపై అంత భారం పడుతుంటే మీకు కనీస బాధ్యత లేదా, పట్టింపు లేదా అన్నట్టుగా ఇటు కమిషన్ అయితే ఆమెపై అసహనం అయితే వ్యక్తం చేసింది. మరి ఇన్ని నేపథ్యంలో మరి అధికారులే ఏదో చీఫ్ అకౌంట్ ఆఫీసర్లే అధికారులు ఎక్కువగా మరి కింది వారు నివేదికలు ఏమిస్తారు. సో దీంట్లో ఒక నివేదిక అయితే చాలా తొందరగా ఇది క్లోజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి దీంట్లో పూర్తిగా అధికారులు మాత్రం ఇది కమిషన్ అయితే చాలా అసహనాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Mahender.